గౌరవ ఆర్డీఓ సార్ చంద్రమోహన్ సారు సారథ్యంలో ప్రతి మూడవ శనివారం బద్వేలు మున్సిపాలిటీలో సక్సెస్ఫుల్గా తీసేస్తాను మైక్. మరి ఈ సాసా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రాం సక్సెస్ఫుల్గా జరుగుతుంది. అలాగే ఈ వారం కూడా మనకు థీమ్ వచ్చేసి క్లీన్ ఎయిర్. ఈ క్లీన్ ఎయిర్కి సంబంధించి సార్ చెప్పినట్టు ప్రజా రవాణా అది ఒకటి, సౌరశక్తికి సంబంధించింది ఒకటి. ఆల్రెడీ మనము గ్రూపుల్లో కూడా అందరికీ మనము మిత్రులకు అందరికీ కూడా షేర్ చేసినాం నిన్న మొన్న కూడా. పరిశ్రమల్లో స్వచ్ఛమైన ఈ ఉత్పత్తి పద్ధతులు అవలంబించడము, పొలాలలో అవశేషాలు ఏమన్నా ఉంటే మంటలు పెట్టకుండా ఉండడము. అంతేకాకుండా చాలామంది మన వాళ్ళందరూ కూడా ఈ కసు దొబ్బి కొంతమంది పబ్లిక్ మంటలు వేస్తూ అంటారు. ప్లాస్టిక్ కాల్చడం కానీ అట్లాంటివి చేయకూడదు. మనము మున్సిపాలిటీ వాహనానికే ఇస్తే మున్సిపాలిటీ వాహనం వాళ్ళు మనము సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రొసీజర్ ప్రకారం మనము దాన్ని డిస్పోజ్ చేసుకుంటాము. కాబట్టి ఎవరు కూడా ప్లాస్టిక్ కానీ కసువు కానీ ఏది కూడా మంటలు పెట్టకూడదు. దాంట్లో కూడా ఇది పొల్యూషన్ కంటామినేషన్ అయిపోతుంది. మరి ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఈ సైకిల్, అదే సార్ చెప్పినట్టు మనము వీలైనంత వరకు నడక, సైకిలు, ఈ మోటార్ సైకిల్ను పక్కన పెట్టి సైకిల్ను ఉపయోగిస్తే మరి సిటీల్లో అయితే గిన వెహికల్ ఒక ఆఫీస్కు ఒక ఏరియా నుంచి పోయేటప్పుడు ఎవరి వెహికల్ వాళ్ళు వేసుకొని పోకుండా ఒక వెహికల్లో నలుగురు ఐదు మంది కలిసి పోయేటట్టు కూడా ప్లాన్ చేసుకోమని చెప్పి గవర్నమెంట్ చెప్తుంది. తద్వారా ఇంధనం ఆదాతో పాటు పొల్యూషన్ కూడా కంట్రోల్ అయిపోద్ది అని చెప్పి మరి ఇవన్నీ కూడా బద్వేలకు సంబంధించి మన వాళ్ళందరూ కూడా తూచా తప్పకుండా పాటించాలని రిక్వెస్ట్ చేస్తాను. అంతేకాకుండా ఏదో ఒక వారము గవర్నమెంట్ రాత్రి మినిస్టర్ గారు జిల్లా కలెక్టర్లు, మున్సిపల్ కమిషనర్లు అందరితో కూడా టెలికాన్ఫరెన్స్ తీసుకున్నారు. గౌరవ నారాయణ సారు చెప్పడం ఏంటంటే ప్రతి ఊర్లో ఒక వెహికల్ ఏదో ఒకటి మోటార్ సైకిల్లో, కారులో వారంలో ఒకసారన్నా దాన్ని పక్కన పెట్టి మనము సైకిల్ వాడే ప్రయత్నం చేయమని చెప్పి ప్లాన్ చేయమని కూడా చెప్పడం జరిగింది. మరి ఆర్డీఓ సారు మన అందరినీ అన్ని డిపార్ట్మెంట్లను కూర్చోబెట్టిన తర్వాత ఒకరోజు ఏదైనా సరే కార్లు వారంలో వాడకుండా ఒక అనుకుంటే బాగుంటుంది సార్.
ప్రజలు బాగా, అధికారులు కూడా అనుకుంటే కాదు కదా, అందరూ ప్రతి ఒక్కరు ఎవరు బాధ్యత వాళ్ళు.
పబ్లిక్ కూడా, అధికారులు కాదు పబ్లిక్ను కూడా ఆ విధంగా పాటించాలని చెప్పి సార్ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. Thank you అందరికీ. ఇప్పటికే వర్ష వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి ర్యాలీ మొదలు పెడదాం.
వర్షం వచ్చే.